Star మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే, ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇంక ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అంటూ అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటే, నాగార్జున గారు స్టేజ్ పైకి అడుగుపెట్టి బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసిన వారికి ఈ కిరీటం అందించండి అంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. అలా తమకు తాము బెస్ట్ అని అనిపించడమే కాకుండా ఇక్కడ సోనియా కోసం మాత్రం నాగార్జున గారు మనసులో మాటలను కాదు, బయట విషయాన్ని కూడా రివీల్ చేసుకుంటూ వచ్చేసారు ఇండైరెక్ట్గా. ఒకవైపు పృథ్వీని, మరొక వైపు నిఖిల్ని ఇద్దరితో ఆట ఆడుకుంటూ తన ఆటను కొనసాగుతూ వచ్చేసిన సోనియా చేష్టలు హౌస్ మేట్స్ అందరికీ ఎంతలాగా చిరాకు తెప్పించాయో మనందరం చూస్తూ వచ్చేసాం. ఆఖరికి నిఖిల్ సోనియాకి సపోర్టుగా ఉండడంతో నిఖిల్తో కూడా చాలా దూరంగా ఉండడం మొదలు పెట్టేశారు. ఇలా ఓటింగ్ లైన్లో కూడా సోనియాకి చాలా ఓటింగ్ తక్కువ రావడమే కాకుండా తనని మొదటగా సీక్రెట్ రూమ్లో పెట్టాలని ఊహించుకున్నా కానీ ఇంత నెగిటివ్ సంపాదించుకున్న సోనియాని హౌస్లో ఉంచడం సరికాదంటూ ఆలోచించి ఇంకైతే ఏవిని కూడా అయితే ఆదిత్యతో పాటు సోనియాకి కూడా ప్రిపేర్ చేసుకుంటూ వచ్చేసారు బిగ్ బాస్ యాజమాన్యం. తననే అయితే ఇంక ఎలిమినేట్ చేయాలని ఇంక డిసైడ్ అవ్వడం జరిగింది బిగ్ బాస్ యాజమాన్యం. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఇద్దరితో కలిసి తన ఆటను అయితే కొనసాగుతూ వచ్చేసింది ఇప్పటి వరకు. మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేయడం జరుగుతుంది సోనియా. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.